Mahabharatamలోని పాండవులలో ఒకరైనటువంటి అర్జునుడికి మరియు నాగలోకంలో ఉన్నటువంటి నాగరాజు కుమార్తె అయినటువంటి ఉలూపికి జరిగినటువంటి ప్రేమ మరియు పెళ్లి గురించి ఈ కథ. Mahabharatamలోని అర్జునుడు పాండవులలో అత్యుత్తమ ధనుర్విద్యవేత్తగా ప్రసిద్ధి చెందినటువంటి వాడు. అతని జీవితం అనేక ఆసక్తికర సంఘటనలతో నిండి ఉంటుంది. అయితే అతని ఉలూపితో ఉన్న ప్రేమ కథ ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. ఉలూపి నాగరాజు కౌరవ్య కుమార్తె. ఆమె గంగానదిలో నివసించే ఒక నాగకన్యగా ప్రసిద్ధి చెందింది. ఆమె శరీరంలో ఒక భాగం పాముల వలయాన్ని పోలి ఉంటుంది. అర్జునుడు తన పన్నెండు సంవత్సరాల వనవాసంలో గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఉలూపి అతన్ని నీటిలోకి లాగి తన నాగపురంలోకి తీసుకెళ్ళింది. అర్జునుడు అక్కడ నాగరాజు కౌరవ వద్ద పూజారాధనలు నిర్వహించాడు. ఉలూపి అర్జునుడిని చూసి అతనిపై మమకారం కలిగింది. అతన్ని వివాహం చేసుకోవాలని అనుకుంది. కానీ అర్జునుడు తన బ్రహ్మచర్య వ్రతాన్ని ఉల్లంఘించలేనని ఉలూపితో చెబుతాడు. అయినా కానీ ఉలూపి తను పట్టు వదలకుండా అర్జునుడిని వివాహానికి ఒప్పించింది. ఇక చేసేది ఏమీ లేదంటూ అర్జునుడు ఉలూపిని వివాహం చేసుకున్నాడు. అర్జునుడు ఉలూపితో గంగానదిలో గడిపిన సమయంలో ఉలూపి గర్భవతి అయింది. ఆమె ఇరావన్ అనే కుమారుడికి జన్మనిచ్చింది. ఇరావన్ మహాభారత యుద్ధంలో పాండవుల విజయానికి తన ప్రాణాలను అర్పించాడు. ఉలూపి అర్జునుడికి ఒక ప్రత్యేకమైనటువంటి వరాన్ని అయితే ఇచ్చింది. నీకు నీటిలో ఎప్పుడైనా ఎక్కడైనా అపజయం కలగదు. నీకు నీటిలో నివసించే ప్రాణుల నుండి ఎలాంటి హాని ఉండదు అని అర్జునుడికి వరం అయితే ఇవ్వడం జరిగింది. ఈ వరం కారణంగా అర్జునుడు నీటి యుద్ధాలలో అపరాజితుడయ్యాడు. ఈ కథలో ప్రేమ, విధి మరియు ధర్మం యొక్క సమన్వయం కల్పిస్తుంది. ఉలూపి యొక్క ప్రేమ, అర్జునుడి యొక్క విధి పట్ల నిబద్ధత మరియు వారి యొక్క కుమారుడైనటువంటి ఇరావన్ యొక్క త్యాగం Mahabharatamలో ముఖ్యమైన అంశంగా నిలిచింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.